ఎన్నికల ప్రచారానికి jrntr దూరంగా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో స్టార్ హీరోని వదిలిపెట్టి వీధిలో ఉన్నటువంటి ఒక కుక్క లాంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి పక్కన తిప్పుకొని ప్రచారానికి పూర్తి స్థాయిలో ఎంతో కొంత ఇచ్చి మాట్లాడుకునే బ్యాచ్లా తయారు చేసుకున్నాడు. ఇంట్లో ఉన్న పెద్ద హీరో, ఇంకా చెప్పాలంటే నేషనల్ వైడ్గా క్రేజ్ ఉన్నటువంటి హీరో, ఆస్కార్ అవార్డు విన్నింగ్ ఉన్నటువంటి స్టామినా ఉన్నటువంటి హీరో, అటువంటి సినిమా తీసినటువంటి ఒక సినిమా హీరో. ఆయన పార్టీ తెలుగుదేశం పార్టీయే సినిమా పార్టీ, సినిమా హీరో నుంచి వచ్చిన పార్టీ. అటువంటి jrntr jrntr ఫ్యాన్స్ని పూర్తి స్థాయిలో విస్మరించుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తా ఉన్నాడు. jrntr ఫ్యాన్స్ని ఎన్నిసార్లు అవమానించాడంటే మనకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారు కృష్ణా జిల్లాలో ఆ మధ్య jrntr flexi పట్టుకుని చంద్రబాబు నాయుడు గారు సభకు వస్తే jrntr ఫ్యాన్స్ని చిత్త కొట్టించాడు. ఈ మధ్య ఒక ఆరు నెలల క్రితం జైలు నుంచి బయటకు వచ్చాక కుప్పంలో jrntr fans Chandrababu Naidu గారికి నెగిటివ్ చేశారు. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి మున్సిపాలిటీ ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ అప్పుడు వాళ్ళు సపరేట్గా ఒక సినిమా థియేటర్లో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. నెగిటివ్గా మనం చేద్దాము, చంద్రబాబు నాయుడు గారికి మన విలువ తెలియాలని చెప్పి ఆనాడు చేయడంతో చంద్రబాబు నాయుడు గారికి కుప్పం విలువ తెలిసి వచ్చింది. ఇప్పుడు అదే jrntr ఈసారి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తామని చెప్పి బహిరంగంగా వాళ్ళు సోషల్ మీడియాలోనే ప్రకటిస్తూ ఉన్నారు. దీన్ని కూడా ఖాతరు చేయనటువంటి చంద్రబాబు నాయుడు గారు తన సోషల్ మీడియా ద్వారా jrntr మీద నెగిటివ్ ప్రచారం చేస్తూ ఉన్నాడు. అది ఎంత దారుణమైన ప్రచారం చేసుకుంటున్నాడు అంటే ఫేక్ ఇమేజెస్ పెట్టేసి జనాల మీదకి వదిలేస్తూ ఉన్నాడు. ఎవడో ఒక మగ వెధవ ఆడవాళ్ళ పేర్లు పెట్టుకొని అకౌంట్ చేసుకునే ఒక వెధవ jrntr బొమ్మ ఆ సైకిల్ గుర్తు అనేది ఇక్కడ పెట్టి ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఆ వీడియో, ఆ ఫోటో, సారీ ఆ ఇమేజ్ చూస్తేనే అర్థమవుద్ది jrntrది అది ఫేక్ ఇమేజ్ అని, ఫేక్ ఇమేజ్ అని. వాడు అంటాడు పిల్ల హక్కు సైనికులు ఏదో అంటాడు, పిల్ల అది మన వైఎస్ఆర్సీపీని ఉద్దేశిస్తూ వాడు అంటాడు, పిల్ల హక్కు పేటీఎం గాళ్ళ కోసం క్లారిటీ వచ్చేసిందిగా, మన రక్తం మన బిడ్డ అంట. అంటే ఇప్పుడు గుర్తొచ్చారు jrntr మన రక్తం మన బిడ్డ అని. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు మనుషులు jrntr వాళ్ళ అమ్మను ఉద్దేశించి మాట్లాడినప్పుడు గుర్తుకు రాలా, అప్పుడు గుర్తుకు రాలా. కనీసం హరికృష్ణ గారు ఏదైతే jrntrకి ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చాడో మనందరూ తెలుసు. కానీ నందమూరి కుటుంబంలో తీసుకురావడానికి ఎంత ప్రయత్నించాడో తెలుసు. హిట్ పడ్డాక jrntrని తీసుకొచ్చారు. అదే తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఓటమి తర్వాత jrntrకి వచ్చిన రెస్పాన్స్ రెండు వేల తొమ్మిది ఎలక్షన్ టైంలో రేపొద్దున ఎట్టయినా లోకేష్కి ఇబ్బంది అయిద్దని చెప్పి వెంటనే పక్కన పడేసి jrntrను ఇసిరి పాడదొబ్బారు, పార్టీకి కూడా సంబంధం లేకుండా. jrntr మనుషులు కూడా పార్టీకి దూరం చేశారు చంద్రబాబు లోకేష్ కోసం. మరి ఇంకా jrntr ఏ ముఖం పెట్టుకుని భు భువనేశ్వర్ గారి ఇష్యూని స్పందిస్తాడు? హరికృష్ణ గారి కుమార్తె అయినటువంటి నందమూరి సుహాసిని ఉంది, ఆమెనైతే ఆ కూకట్పల్లి బలిపశువుని చేసేసాడు. హరికృష్ణ గారు చనిపోతే ఒక పక్క అనుష్కతోటి నవ్వులాడుతూ వ్యవహారాలు ఇక ఇక పక్క పక్కలు. తర్వాత హరికృష్ణ గారు చనిపోతే కేటీ రామారావు తోటి అక్కడ తెలంగాణ మంత్రిగా ఉన్నటువంటి ఆయనతోటి కూర్చొని మనం తెలంగాణలో కలిసి పోటీ చేద్దామని ఎన్నికల రాజకీయాల ప్రచారాలు. అంత అవమానకరంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ని, జూనియర్ ఎన్టీఆర్ని, జూనియర్ ఎన్టీఆర్ కుటుంబాన్ని అవమానించాడు. ఇక జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు ఏమన్నా రిలీజ్ చేయించాడా అంటే ఎంత ఇబ్బంది పెట్టాడు. నెగిటివ్ ఫీడ్బ్యాక్, దమ్ము సినిమా మీద నెగిటివ్, థియేటర్లకు వెళ్ళొద్దు మన వాళ్ళు, కమ్మోళ్ళు అందరూ దూరంగా ఉండండి, థియేటర్లు కూడా ఇవ్వద్దు. అధికారంలోకి వచ్చాక జైల్లో కోసం అంతే ఇబ్బంది పెట్టాడు. జనతా గ్యారేజ్ని అలాగే ఇబ్బంది పెట్టాడు. అరవింద్ సమేత అనుకుంటా ఆ సినిమాని అలాగే ఇబ్బంది పెట్టాడు. ఏ సినిమాని చక్కగా ఆడిచ్చాడు చంద్రబాబు నాయుడు? ఇక జూనియర్ ఎన్టీఆర్ ఏ ముఖం పెట్టుకొని సపోర్ట్ చేస్తాడు? జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు అసలు ఎటూలు వెళ్లకుండా సైలెంట్గా ఉన్నాడు. చంద్రబాబు అంతం వస్తుంది, తను తను ఖచ్చితంగా ముందుకు రావచ్చని. జూనియర్ ఎన్టీఆర్ లోకేష్ తోటి పోల్చి చూస్తే ఎంత తేడానో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తెలుసు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చంద్రబాబు నాయుడు, లోకేష్ ముఖ్యం కాదు, అక్కడ పార్టీ ముఖ్యం. అంతేకాని జూనియర్ ఎన్టీఆర్ని ఏదైతే వాళ్ళ ఫ్యాన్స్ని పూర్తి స్థాయిలో వచ్చే టైం ఉంటుంది కాబట్టి అందుకని junior N T R separate fan base ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభిమానులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో అభిమానులు ఉన్నారు. రేపొద్దున లోకేష్ కోసం ఇప్పుడు పనిచేసే వాళ్ళందరూ తిరిగి జూనియర్ ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళే రోజు అది త్వరలోనే ఉంది. అదేదో వాళ్ళు ఇప్పుడు లోకేష్ని ఎక్కడ తొక్కాలి అక్కడ తొక్కేస్తే రేపొద్దున జూనియర్ ఎన్టీఆర్కి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వ్యూహం కూడా అదే, ఎట్లా రాష్ట్రంలో అధికారం కోల్పోబోతున్నాం, కనీసం లోకేష్ని మంగళగిరిలో గెలిపిస్తే రెండు వేల ఇరవై తొమ్మిదికి లోకేష్ లీడర్ అవుతాడు. అందుకే లోకేష్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయట్లా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయట్లా. చంద్రబాబు వ్యూహంలో భాగంగా లోకేష్ ముందు ఎమ్మెల్యే గెలిపిస్తే రేపు రెండు వేల ఇరవై తొమ్మిది తెలుగుదేశం పార్టీ అతనికి అప్పచెప్పచ్చు, ఎమ్మెల్యే కన్నా గెలిచాడు ఇతనే లీడ్ చేయొచ్చని. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు వ్యూహం అది. ఏం లేదు, చంద్రబాబు నాయుడు వ్యూహం అది. అందుకు లోకేష్ మంగళగిరిలో తిప్పుతా ఉన్నాడు, జూనియర్ ఎన్టీఆర్ పక్కన పెట్టి వచ్చాడు. ఇదంతా అర్థం కాని ఎవరికి ఉండదు, అందరికీ అర్థమైతే.